Hi, welcome to my channel. ఈరోజు వరినూకు ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇది హోటల్ స్టైల్ ఉప్మా కాదండి, అలాగే కొత్త రకం ఉప్మా కూడా కాదు. ఇంట్లో అమ్మ చేసిన ఉప్మా అండి. అమ్మ కొత్తిమీర లేకుండా, జీడిపప్పు వేయకుండా, క్యారెట్ వేయకుండా కూడా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఆ టేస్టీ ఉప్మా ఎలా చేయాలో చూసేయండి. అందరూ కొత్త పద్ధతిలో చెప్తున్నారు తప్ప మన ఇంట్లో ఎలా చేసుకుంటామో చెప్పట్లేదు. అందుకే మీకోసం అమ్మ చేసిన ఉప్మా ఎలా చేయాలో చూసేయండి. నా ఛానల్ ఏంటి కొత్తగా ఉందని ఆలోచిస్తున్నారా? అవునండి, కొత్త ఛానల్ ఓపెన్ చేసా. ఆ channel name Mani Mokshith creations. ఈ నేమ్ ఎందుకు పెట్టానో నెక్స్ట్ చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, బిగినర్స్కి కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేసి నా వ్యూవర్స్ని అయితే పెంచండి. ఈ ఉప్మా చాలా బాగా వచ్చిందండి, చాలా టేస్టీగా కూడా ఉంది. Thanks for watching.